గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా ఆ భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ఆ ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ విదేశాల ద్వారా కానీ అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా ఆ వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆ శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఆ ఈ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు. మేషరాశి మేషరాశి వారికి ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మార్చి ముప్పయో తేదీ నుండి మరి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు దాదాపుగా మే పద్నాలుగు వరకు కూడా ఆయన ద్వితీయంలో ఉండి ఉన్నతమైనటువంటి ఆర్థిక సంపదలని, బ్యాంకులో అఖండమైనటువంటి నిల్వలని, అట్లాగే తల్లిగారి యొక్క సహాయ సహకారాల వలన మరి వారు ఎప్పటి నుంచో నిర్మించుకోవాలి అనుకున్నటువంటి గృహాన్ని నిర్మించుకోవటం, అట్లాగే వీరు ఏదైతే దూర ప్రాంతాలకి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాలి అనుకుంటున్నారో, అంటే ప్రమోషన్ ద్వారా వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి అనుకూలమైనటువంటి కొంత సమయంగా భావించవచ్చు. అయితే ఏంటంటే ఈ మేషరాశి వారికి మార్చి ముప్పయో తేదీ నుండి మరి వెనక ఉన్నటువంటి రాశి మీనరాశిలో శని భగవానుడు ఇంకా ఐదు గ్రహాలు అక్కడ ఉండటం ద్వారా ఈ యొక్క వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మరి ఈ ఆదాయానికి సంబంధించినవి, విదేశాలకి సంబంధించి ప్రయాణాలకు సంబంధించినటువంటిది, అట్లాగే ఎటువంటి కార్యాన్నైనా సరే ఆలస్యంగా విఘ్నాలతో చేసేటటువంటి ఆ శని భగవానుడు ఉండటం ద్వారా వీరు అనుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాలు, అంటే విదేశయానానికి వెళ్ళాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, లేకపోతే అక్కడ సంపాదించాలి అని ఏదైతే అనుకుంటారో దానికి సంబంధించి మేషరాశి వారికి కొంచెం అగచాట్లు, ఇబ్బందులు, ఆటంకాలు, ప్రతిబంధకాలు ఈ శని మహానుభావుడు వలన, అట్లాగే వ్యయంలో అంటే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహు వలన జరుగుతున్నాయి. ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు ఆరో స్థానాన్ని వీక్షించటం, ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఈ ఇరువురి యొక్క ఆ సాంగత్యం వలన ఉద్యోగంలో ప్రమోషను, ఆర్థిక లాభము వీరి కంపల్సరీ పెరగాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ మరి శని భగవానుడు మేషరాశి వారికి ఏలినాటి శనిగా ఆ ప్రారంభం కావటం ద్వారా కర్మ ఫలితాలని కొంత ఆలస్యంగా ఇచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి ముఖ్యంగా లాజిస్టిక్స్ కానీ, సముద్ర ప్రయాణాలకు సంబంధించి కానీ, సముద్రయానం ద్వారా ఫిషింగ్ లేకపోతే ఆ వేరే జల సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కానీ, ఆ ఫుడ్ బిజినెస్ వాళ్ళకి కానివ్వండి, ఈ మేషరాశి వారికి కొన్ని ఆటంకాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉన్నాయి. ఏప్రిల్ మే పద్నాలుగు తర్వాత మరి మిథున రాశిలోకి గురుడు ప్రవేశించినంతటనే ఈ సంవత్సరం మేషరాశి వారికి వ్యాపార పరంగా అఖండమైనటువంటి వృద్ధి కలుగుతుంది. అట్లాగే వీరు వ్యాపారపరమైనటువంటి ఆలోచనల్ని డెవలప్ చేసుకొని దాని ద్వారా అటు ఇటు వ్యాపార పరంగా వీరు ఎప్పుడూ వెళ్ళనటువంటి వారు కూడా విదేశాలకు వెళ్ళి రావటం, లేదా దూర ప్రాంతాలకి దూర ప్రయాణాలను చేసి ఆర్థికంగా డబ్బుని గడించటం, ఇలాంటివి జరిగి వారికి కొంచెం ఆ శారీరక శ్రమ కలిగేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే వృత్తి ఉద్యోగాలు చేసేటటువంటి మేషరాశి వారికి ప్రమోషన్లు వస్తాయి, ధనం పెరుగుతుంది అనేటటువంటి ఆలోచన ఎప్పటి నుంచో ఉంటుంది. అవి పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. కానీ అవి కార్యరూపం దాల్చటానికి ఆ శని భగవంతుడు దాదాపుగా ఆ వీరికి ఏప్రిల్ వరకు అంటే జూలై వరకు కూడా మరి కొంత ఇబ్బందిని కలుగు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన రుజుమార్గంలో ఉన్నంత వరకు ఆర్థిక పరంగా వీరు మేషరాశి వారికి లాభం కలగటం అనేటటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే మేషరాశి వారికి ఈ శని రాహువులు ఆ ఉండటం, ముఖ్యంగా రాహువు జులై వరకు కూడా ఈ మేష మీనరాశిలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, అట్లాగే వీరిలో వీరి యొక్క ఆలోచన సామర్థ్యం తగ్గిపోవటం, లేకపోతే ఆ శారీరకంగా అలజడి బిగినవటం, పాదబాధలు, శారీరక సమస్యలు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే గురువు యొక్క బలం వలన వ్యాపార రీత్యా కావచ్చు, చదువుకునే విద్యార్థులు కావచ్చు, అట్లాగే ఎవరైనా సరే ఆ యొక్క ఆ గురువు మారేటటువంటి నక్షత్రాల అనుసారంగా కొంత అప్పుడప్పుడు ఫ్లక్చుయేషన్స్ కలిగినప్పటికీ కూడా వీరు మేషరాశి వారు కొంతవరకు ఈ రాహువు లాభంలో జులై నుంచి కూడా రాహువు లాభంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ ప్రమోషన్స్ కంపల్సరీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మేషరాశి వారు ఈ ఏలినాటి శని దోష ప్రభావం తగ్గడానికి కంపల్సరీ శనిగ్రహ స్తోత్రాన్ని చక్కగా పిప్పలాద స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేసుకోవాలి. హనుమాన్ చాలీసా రోజు చదవాలి. అవసరమైతే మీరు ఆ ఏ శనిగ్రహ ఏలినాటి శని దోషం నడుస్తుంది కాబట్టి శని త్రయోదశులు వచ్చినప్పుడల్లా శనీశ్వరుడికి అభిషేకాలు చేసుకోండి. ఒక్కసారైనా సంవత్సరానికి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని చేసుకోవటం ద్వారా లేదా అభిషేకాలు రుద్రాభిషేకాలు చేసుకోవటం ద్వారా మీరు ఆర్థికంగా కొంతవరకు స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్న పనుల్లో ముందుకెళ్లేటటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఏదేమైనప్పటికీ మేషరాశి వారికి కొంతవరకు కూడా ఆ జూన్ వరకు జూలై వరకు కూడా కొన్ని ఇబ్బందులు తప్పవనే చెప్పాలి. ధైర్యంగా ఉండాలి. మానసికమైనటువంటి ఆలోచనలు అటు ఇటు మారకుండా సాధ్యమైనంత వరకు దైవం మీద ధ్యానం పెట్టి ఏకాగ్రతతో ఉంటే అన్ని విధాల చదువులో కానీ, విద్యలో కానీ, లేకపోతే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మీకంటూ ఒక కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది, మీ మనసు మీద ఆధారపడి ఉంది. కాబట్టి మేషరాశి వారందరూ కూడా కంపల్సరీ ఈ యొక్క రెండున్నర సంవత్సరాలు లేని ఏలినాటి శని దోషం పోగొట్టుకోవడానికి శనిగ్రహ స్తోత్రాన్ని, శనిగ్రహ హోమాల్ని, అభిషేకాల్ని, హనుమాన్ చాలీసాల్ని, సుందరకాండ పారాయణ్ణి చక్కగా ఆచరించండి. శుభప్రదంగా ఉండండి. ఓం శ్రీమాత్రే నమః.